హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నా. ఈరోజు తమిళ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఈరోజు రాజకుమారి టమాటా పచ్చడి చేయబోతుంది. ఆ టమాటా పచ్చడి కూడా ఒక తోటలోంచి, అంటే ఇంకా మాకు ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అండి ఇంకా టమాటా తోట ఉంది. మా పెద్దమ్మ వాళ్ళది, రాజకుమారికి అత్త ఇద్ది మాట. అయితే ఇంకా వాళ్ళ తోటలో అడిగాము, ఇంకా పెద్దమ్మ ఇలాగా మేము వీడియో కూడా తీసుకుంటాము, అలానే టమాటా పచ్చడి కూడా పెట్టినట్టు ఉంటుంది, అది కాక రాజకుమారి కూడా మీ కోడలు కూడా ముందు రోజుల్లో పికిలి బిజినెస్ కూడా పెట్టబోతుంది, పచ్చళ్ళ బిజినెస్, ఇంకా మీ తోట కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి, ఇంకా సరేనయ్యా అందులో ఏముంది పోయి చూపించుకో, ఏమైంది తప్పేముందిలే, ఇంకా టమాటాలు ఎలా పండుతున్నాయి అని చెప్పేసి, టమాటా తోట చూడని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి మా పెద్దమ్మ అందండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తోట దగ్గరికి వెళ్తున్నాయి ఈ పూట. ఇంకా అంతకంటే ముందుగా ఇంకా మా పెద్దమ్మ ఏమందంటే, అయ్యా నేను ముందుగానే ఇంకా పచ్చడి కావాల్సిన టమాటాలు మొత్తం కోసుకొని నా దగ్గర ఉండి ఒక ఐదు కేజీలు పది కేజీల దాకా రాజకుమారికి టమాటా పచ్చడికి టమాటా టమాటా పచ్చడికి పెట్టాల్సిన టమాటాలు ఎలాగుంటాయో తెలియదు కదా, నేను కోసి పెట్టాను, కొంచెం ఏమంటారు అది దోర దోరియా దోర దోర అలాంటివి కోసి పెట్టాను, ఇంకా అవి తీసుకుని వెళ్ళయ్యా, సాయంత్రం పూట మీరు తోట చూ తోట చూపించాలనుకుంటున్నారు కదా, ఆ తోట కూడా చూపించుకోండి, ఏం కూరగా కూరలోకి తెచ్చుకోండి, లేకపోతే టమాటా పచ్చడిలోకే పెట్టుకోండి, ముందైతే నేనైతే కోసుకొచ్చా కదా అని చెప్పింది. ఇదేనండి మాటలన్నీ వచ్చేసాం. పా ఏం రాజు తెగ నవ్వుతా ఉంది, దేని మీద నవ్వుతున్నావు? ఓకేనండి, ఇంకా మా పెద్దమ్మ ఇంటికి అయితే వచ్చేసాము. గార్డెన్ కూడా మా పెద్దమ్మ ఇంటికాడ చాలా బాగుంది. ఇవి వచ్చేసేమో సపోటా కాయలు ఇప్పుడే వస్తున్నాయి, అన్ని పిందెలు, ఇంకొక నెలలో కానీ రెండు నెలలు వస్తాయి అనుకుంటా. పెద్దవి కూడా కనబడ్డాయండి, ఇదిగోండి లావకాయలు కూడా చాలా బాగుండే. ఇక్కడ చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి, అసలుకి చాలా కాయలు వచ్చినాయి. తర్వాత వచ్చేసి ఈ వంకాయలు, టమాటాల పంట ఏమో వేరే చోట చూపిస్తాను. ఈ అయితే వంకాయలు అండి, బాగా గుబురుగా చాలా బాగా వచ్చినాయి. లోన్ చూపిస్తా చూడండి, ఇదిగోండి లోన బాగుంది కదా, చాలా బాగుంది. వంకాయలు అయితే వంకాయలు అయితే గుత్తులు గుత్తులు కాసినాయి బాగా. ఒక చెట్టు ఇది, ఒక చెట్టుకి ఇన్ని కాయలు కాసినాయి బాగా. ఓకేనండి, ఇంకా మా పెద్దమ్మ కాడికి వెళ్ళి, పెద్దమ్మా ఏ నూకలు అయ్యి దేనికయ్యి?
ఆ, ఊరికే ఉంటే కడిగి అని పోసి అట్లు బొట్లు అని పోసుకోవచ్చు. మట్టి ఉంటే
ఆహా అట్లుగానా, అదేలే.
మట్టి ఉంది కదా,
అలా అలానే మీరు టమాటా తోట వేశారు కదా, చేనుకాడ కూడా వెళ్ళి వీడియో తీద్దామని నువ్వు పర్మిషన్ ఇస్తే.
తీసుకోండి. ఏమైంది?
రెండింటికి పోతారా చేను కాడికి?
నేను రెండింటికి పోతా.
ఓకేనండి, టమాటాలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
ఎంత మామ కేజీ?
కేజీ అరవై రూపాయలు.
ఆ?
కేజీ అరవై.
మూడు కేజీలు యాభై రూపాయలు.
మూడు కేజీలు.
ఎన్ని ఎకరాలు వేసారు పెద్దమ్మ?
అరెకరం ఉన్నాయి.
అరెకరమేనా? ఆ రోడ్డు ఏమిటిది?
ఆ ఇంటికాడది.
కానీ రాజీ ఏం ఆట ఆడుకుంటున్నావు? తొందర తీ కాయలు. ఎన్ని కేజీలు తీసుకుంటున్నావు?
ఏది బాబా?
ఐదు కేజీలు తీసుకుంటున్నావా?
మూడు కేజీ ఐదా?
ఐదు కేజీలు తీసుకో. రేపు ఎవరన్నా మన సబ్స్క్రైబర్లు పచ్చడి కావాలంటే పంపిద్దాం.
అంతే మరి.
వాళ్ళు ఉంటారుగా.
రాజీ పచ్చళ్ళు బిజినెస్ కూడా పెడుతుంది. ఇంకా
పచ్చడి పెట్టిన మామిడికాయ పచ్చడి, ఈ ఉసిరికాయ పచ్చడి అది పెడుతున్నారంట కొంతమంది.
చికెన్ పచ్చడి, చేపల పచ్చడి,
చేపల పచ్చడి
మటన్ పచ్చడి అన్నీ పెట్టచ్చు.
చేపలు పచ్చి చేపలు
అదే పచ్చి చేపలు.
ఉండు.
ఇంకా ఆర్డర్ చేస్తే కొరియర్ పంపించడమే డిటీడీసీకి. అడ్డు రోడ్లో ఉంది పెద్ద నాన్న, నేను కనుక్కున్నాను. ఇంకా ఆడ కొరియర్ కేజీకి వచ్చి వంద రూపాయలు తీసుకుంటారంట ఏ ఊరికైనా పంపించడానికి. ఇంకా మేము కూడా పంపిద్దాం అనుకుంటున్నాం. మా సబ్స్క్రైబర్లు చాలామంది రాజు మన చికెన్ పచ్చడి చేస్తే మాకు కూడా పంపిండి అబ్బాయి, మేము కూడా డబ్బులు డబ్బులు కొడతాం ముందుగానే, ఒక అర కేజీ పంపిండి ఒక కేజీ పంపిండి అంటా ఉన్నారు.
అదేలే,
ఇంకొకసారిగా ఒక పది మంది ఆర్డర్ చేస్తే చేద్దామని మేము చూస్తా ఉన్నాం.
పది మంది కానీ కింద పోసి లేకపోతే
కింద పోయి
పోయిండి కింద పోయిండి.
లేచి దొల్లి అట్లా
పట్టుకో.
లేదు దొల్లి, నేను వీడియో తీస్తుంటే ఎట్ట పట్టుకోమంట.
వీడియో తీస్తున్నావా?
మరి ఇప్పుడు దాకా ఎట్ట మాట్లాడుతున్నాను?
కాయ కింద కాయ కాయ కింద నలుగుతుంది.
ఓకేనండి, ఇంకా మా పెద్దమ్మను అలానే రాజకుమారి ఇద్దరు కలిసి ఇంకా మంచి మంచి టమాటాలు పచ్చడికి సంబంధించి తీస్తున్నారు, దూరకాయలు. తర్వాత ఇగో చూడండి చిట్టి టమాటాలు అన్నీ చిన్న చిన్నగా ఉంటాయి గోళీలాగా. ఇవి కూడా కూరలో చాలా బాగుంటాయి.
బాగా చిట్కాయలు బాగుంటాయి బాగా.
చిట్టికాయలు బాగుంటాయి కూరలోకి, టేస్ట్ ఉంటాయి.
అదే బాగా
కట్టు మూడు కేజీలు అంటే కట్టు.
ఎన్ని కట్టలు తీసుకుంటున్నావు మరి?
ఏంది చెప్పు నువ్వు.
కట్టు మూడు కేజీలు అంట. మూడు కట్టలు తీసుకో, అప్పుడు తొమ్మిది కేజీలు అయిద్దా? అప్పుడు ఎంత పచ్చడి ఎంత పచ్చడి అయిద్ది పెద్దమ్మ?
ఐదు సరిపోయింది. మీ టిఫిన్ బాక్స్ వేసుకుంటారు.
ఆహా, అది ఎంత వచ్చిద్దా? ఇప్పుడు ఐదు కేజీలు పచ్చడి వచ్చిద్దా లేకపోతే ఎలాగా? తొమ్మిది కేజీలు తీసుకుంటున్నాం కదా, అవి ఎండబెట్టి చేసేగల తక్కువ అయిద్ది మళ్ళీ.
కేజీ లెక్క
కాదు, అట్టే వచ్చింది.
అట్టే వచ్చిద్దా? సరే తీసుకోరాజీ.
ఎందుకంటే చింతపండు కారం ఉప్పు పోతున్నాం కదా, అట్టే
మన ఎట్టని హోటల్ పెట్టాం చట్నీ కూడా పనికి వచ్చిద్ది.
చట్నీ కూడా వేసుకోవచ్చు అబ్బాయి.
వచ్చింది, అట్టే వచ్చింది.
చేసుకోవచ్చు.
ఎప్పుడో మామూలుగా అట్లే కానీ
నేను అంతే కింద దొల్లిచ్చి మంచి అట్ట పచ్చడి అంటారు.
దోశల్లో కూడా వేయవచ్చులే. దానిలో కొంచెం నీళ్ళు పోసి కొంచెం పలస మరి చిక్కం కాకుండా పలసంగా అయితే బాగుండిద్ది.
పలసగా ఎత్తే పలసగా ఎత్తే బాగుంటుంది.
ఈ యాభై రూపాయలు ఇంకా ఇంకో మూడు కేజీలు తీసుకున్నా.
తీసుకో. సరేనండి, టమాటాలు మొత్తం తీసుకున్న తర్వాత ఇంకా మీకు టమాటా తోట ఉందని చెప్పే కదా, అక్కడికి వెళ్ళినా చూపిస్తాను. ఇంకా మూడు కట్టలు తీసుకుంటున్నాము, అంటే తొమ్మిది కేజీలు తీసుకుంటున్నాము. మీరు కూడా ఎవరైనా కావాలనుకుంటే ఇంకా మీ కళ్ళ ముందే చూపిస్తున్నాం కదా జెన్యున్గా. ఇంకా టమాటాలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మీరు కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను, కామెంట్ చేస్తే ఇంకా మీకు టమాటా పచ్చడి కావాలంటే పంపిస్తాము.
దానికి సెల్లు సెల్లు కూడా చూసి.
సరేనా?
చాలా మంది తీసుకుంటారు కానీ.
ఆర్డర్ చేస్తారు సెల్లో చాలామంది.
సరిపోయా?
ఓకేనండి, టమాటాలు అయితే రెండు కట్టలు తీసుకున్నాము. రెండు కట్టలు అంటే ఆరు కేజీలు తీసుకున్నాం అన్నమాట. ఇంకా మనం త్వరగా తోటకాడికి వెళ్ళి టమాటాలు కోసుకుని వద్దాము. ఏమో పరిగెత్తుకుంటూ పోతుంది. ఏం రాజు ఆగవా? పా మరి. ఇప్పుడు బాగా ఎండకాస్తుంది కండి, ఇంకా ఒక గంట ఆగి మనం టమాటా తోటకాడికి వెళ్ళి చూద్దాము టమాటాలు ఎలాగున్నాయని చెప్పేసి, సరేనా? ఓకేనండి, ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే ఇంకా రాజకుమారి ఇగో బట్టలు మొత్తం శుభ్రంగా ఉతికేసుకుంది ఉతికేసుకుంది నేనేమో ఇంకా మనం పిండి వంటలు అదే పునుగులు గారెలు బజ్జీలు చేయాలి కదా, అందుకని చెప్పేసి పొలాలు మొత్తం లాక్కొచ్చి పేర్లు వేసి ఇంకా పొయ్యి కూడా వేసాను. ఇంకా త్వర త్వరగా పిండి వంటలు చేయాలి. ఇది మీకు రోజు చూపించే కదా, రోజు చూపించేదే కదా. అలానే మన కామెంట్ సెక్షన్లో అందరూ అడుగుతున్నారు, ఇంకా రోజు చూపించేది ఏం చూపిస్తారు కూడా, కొంచెం కొంచెం కొత్త కంటెంట్ పెట్టండి అంటున్నారు. రేపు ఆదివారం మంచి రెసిపీలతో మేము ముందుకు వస్తామండి, సరేనా? తర్వాత వచ్చేసి ఇంకా మన పెరట ఎలాగుందో మీకు చూపించలేదు కదా, తర్వాత చూపిస్తాను. ఇంకా భోజనం చేసామండి. ఈరోజు భోజనం వచ్చేసి ఇంకా పెసరపప్పు, అలానే అన్నం, తర్వాత వచ్చేసి చెప్పురాజీ
వైట్ అన్నం.
నేను అన్నయ్య చెప్పింది పెరుగు. మా సుహాసినికి ఇంకో దానిమ్మకాయ పెరుగు అన్నం కలిపి దానిమ్మకాయ గింజలు దాంట్లో వేస్తే ఒక పది ముద్దలు తింది. హాయ్ చెప్పరా నాన్న, హాయ్ చెప్పమా. అబ్బో కానీ కానీ రాజు మరి మరి ఇంకా కావాల్సిన ఏమైనా తేవాలా?
సరే బావా.
నూనె ప్యాకెట్లు అలాంటి నూనె ప్యాకెట్ తేవాలా?
నూనె.
మరి తీమోతికి ఫోన్ చేసి, తీమోతి అంకుల్ ఫోన్ చేసి మన సరుకులు ఎప్పుడు తీసుకొస్తానంటే అంకుల్ ఫోన్ చేసి ఒక పదిహేను కేజీలు డబ్బాను, మిగతా ఇది ఇంకా శనగపిండి పకోడీలకి వాడికి కావాలి కదా, అవి కూడా తీసుకొస్తాను.
సరే మరి.
సరే ఇంకా రా మరి మొదలు పెడదాం ఇంకా. ఓకే, పిల్లల్ని నిద్రపుచ్చు, ఆ పని చేయ అటైతే.
అమ్మాయికి పాలిచ్చి.
సరే వెనక మళ్ళీ పెరడు నీళ్ళు పట్టే లేదా? పట్టలేదా? నేను పట్ట నేను చూసి వస్తాను. నిన్న పట్టాక నేను మధ్యాహ్నం బాగా ఫుల్గా పట్టానండి. మన పెరట ఎలా ఉందో చూసి వద్దాం, సరేనా? ఈ పూల మొక్క మాత్రం మల్లెపూ మొక్క అడవిలాగా పెరిగిపోతూ ఉంది. ఇది శుభ్రం కలుపు తీయాలి. ఎందుకండి ఇంకా మల్లెపూ మొక్క ఇది, ఇటు పక్క ఏమో దోసకాయ ఇది అనుకుంటా. ఇంకా ఇదంతా కలిపే ఎంత తీసేయాలి. ఏం రాజే
ఏముంది?
కానీ త్వరగా పుట్ట పాలిస్తే నిద్రపుచ్చి పని చేసుకుందాం మనం.
సరే.
తర్వాత వచ్చేసి ఇంకా మనకైతే ఇంకా హార్వెస్ట్కి అయితే గోంగూర వచ్చిందండి. గోంగూర అన పాలకూర రెండు వచ్చినాయి. ఇంకా రెండు త్వరగా కోసేయాలి. ఇదిగోండి నిన్నే ఫుల్గా నీళ్ళు పట్టాను, ఇంకా నిమ్ము ఉంది. అదిగోండి ఇంకా నిమ్ము ఉంది, పర్వాలేదు ఈరోజు నీళ్ళు పట్టపోయినా. ఇంకా మెంతులు మెల్లమెల్లగా వస్తున్నాయి మొక్కలు. అలానే ఇంకా గోంగూర కూడా వచ్చినట్టే చూశారు కదా, ఇది త్వరగా కోసేయాలి. తర్వాత వచ్చేసి ఇంకా ఏ మొక్క రాజీ ఏదో చెప్పిద్దే, బెందర్లా ఏదో బొబ్బర్లు, బొబ్బర్లు అండి ఇవి. తర్వాత వచ్చేసి ఇంకా పాలకూర, అలానే ఇంకా మెంతులు, ఈ రెండు ఒకసారి కోసుకొని ఒక కూర చేసుకుందాము. తర్వాత చిక్కుళ్ళు, ఈ చిక్కుళ్ళు మెల్లమెల్లగా పైకి పాగుతూ ఉన్నాయి కర్ర మీదకి. ఇంకా ఈ బీరకాయ ఎక్కడెక్కడే కింద స్ప్రెడ్ అయిపోతుంది, దీన్ని కూడా కట్టేయాలి. తర్వాత నేను కట్టేస్తాను, ఇంకో కర్ర తెచ్చుకొని ఇటు నిలబెట్టి కట్టేస్తా, దానికి కూడా పైకి పాకిద్ది. తర్వాత వచ్చేసి టమాటా చెట్లు, ఇవి మెల్లమెల్లగా వస్తూ ఉన్నాయి. ఇంకా ఇవి మెట్టలో బాగుంటాయండి, ఈ నీళ్ళు ఎక్కువ ఉంటే త్వరగా ఎదురావు అనుకుంటా. ఎందుకంటే మీకు మన ఎందుకంటే మీకు ఇంతాక ఇంకా టమాటా తోటకాడ చూపించా కదా, అక్కడ చుక్క నిమ్మ అనేది లేదు, అక్కడ అంతా అసలుకి రాళ్ళ మరసలాగా ఉంది. టమాటాలు ఎలా ఎదుగుతాయో ఏమో వాటి మీద డౌటే. ఇక్కడికి వచ్చి నేను వీటిలో కూడా ఉన్నాయండి టమాటా మొక్కలు, వాటిలో కొంచెం పెద్ద అయిన తర్వాత వాటిని పీకి అక్కడ అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి నాటుదాం అనుకుంటున్నాను నేను, సరేనా? అలానే రాజకుమారి టమాటాలు తీసుకొచ్చింది కదా, రాజకుమారి శుభ్రంగా కడిగేసుకొని ఇవన్నీ కడిగేయాలంటండి. ముందు కడిగేసిన తర్వాత ఇంకా మనం మళ్ళీ పొడిగుడితో తుడుచుకొని, ఎంత చాలా పని ఉంది, చాలా చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. దీని గురించి తెలుసుకోవడానికి రాజకుమారి వాళ్ళ అమ్మగారి దగ్గరికి, అలానే మా అమ్మకి ఫోన్ చేసి ఇది వాళ్ళ స్టైల్లో ఇంతకుముందు పాతకాల పద్ధతిలో టమాటా పచ్చడి ఎలా చేశారని చెప్పేసి నలుగురు ఐదుగురిని రాజకుమారి కనుక్కొని ఇప్పుడే వచ్చింది. ఇంకా మా అత్తమ్మ ఇంటికి వెళ్ళి ఇంకా చూద్దామండి మంచి రుచికరమైన టమాటా పచ్చడి అయితే ఇంకా రేపు ఎల్లుండో ఇంకా వీడియో మీకు ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఇంక ఎండలో కొంచెం మరీ ఎక్కువ ఉండే కదా, పిండి వంటలు ఏం చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి పిండి వంట త్వరగా చేసుకొని ఇంకా అక్కడికి వెళ్తామండి. మీకు తోట చూపిస్తానని చెప్పేసి ఫస్ట్ వీడియో అని చెప్పే కదా, ఇంకా ఇప్పుడేమి వెళ్ళటం కుదరదండి, ఎందుకంటే మనం పిండి వంటలు అవి చేసుకోవాలి కదా. నెక్స్ట్ వీడియోలో వెళ్ళిన తర్వాత ఎలా ఎలా ఉండదని చెప్పేసి మీకు next part two video post చేస్తాను. అలానే కొత్త చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.